రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే మీరు చూసినండి పెయ్య ప్యూర్ ముర్రా క్వాలిటీ అండి.
అలాగే ఆఫ్ చేయి, అలాగే ఆఫ్ చేయి,
రెండు పొల్లు వేసిందండి. రెండు అంటే రెండు పొల్లు వేసిందండి పెయ్య. ఇంకా ఏయడానికే వారం రోజులు పడుతుందండి. అలాగే గేదె యొక్క రకం కానీ క్వాలిటీ కానీ చూసుకోవచ్చండి.
అలాగే ఆఫ్ చేయి.
మీకు మేము గ్యారంటీ నాలుగు దారులు మీరు ఇక్కడ పిండుకొని చూసుకోవచ్చండి. మీకు మయ్యున్నా చుక్కున్నా బొల్లున్నా పూర్తి గ్యారంటీ మాదండి. అలాగే రైతులందరూ కూడా నేను చెప్పేది ఏంటంటే తొలిచూరు పెయ్యి కానీ రొమ్ము నాడు మంచిదండి. సనకొట్టు విధానం కానీ రొమ్ము విధానం కానీ చాలా మంచిదండి. కుదురు కూడా చాలా మంచిది. రెండు పళ్ళ మీద పాలు కట్టిందండి. తొలిచూరు ఈతండి. గేదె పెయ్యి అయితే మేపు నీరసంలో ఉందండి. అలాగే మా అడ్రస్ వచ్చి కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. మా యొక్క ఫోన్ నెంబరు స్క్రీన్ మీద ఇవ్వడం జరుగుతుంది.
ఏ అలాగే ఆఫ్ చేసాను.
మీకు పూర్తి వీడియో పంపమంటే కనుక మీ వాట్సాప్ నెంబర్ నుంచి హాయ్ అని పెట్టండి, మీకు పూర్తి వీడియో పంపడం జరుగుతుందండి.
ఏం నిలబడతలే అసలు.
Please support my channel.